ಹತ್ತು ನಿಮಿಷ ಹುಡ್ಗಕ್ಕೆ ಏನು ವಾಶ್ ಮಾಡ್ತು ಬರ್ತೀನಿಗ ಇಟ್ಟು ಸುಲೀಸ್ ಅವನ ಆಯಿಲ್ ಆಯಿಲ್ ಮಾನ ಇಟ್ಟಿಂದ ಕ್ಲೀನಾಗಿ ದರ್ತೀವಿ ಕ್ಲೀನಾಗಿ ಇಟ್ಕೊಲಿ ಇಷ್ಟ ಆಗ್ತದೆ ಇಷ್ಟ ಅನ್ನಿ ನಾನು ಇಷ್ಟು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ದೆ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಅಂತ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿಸ್ಲಿ ಪ್ಲೀಸ್ ಎಲ್ಲ ಕ್ಲೀನ್ ಮಾಡಿಸ್ಬಿಡ್ಲಿಕ್ಕೆ ಕೈ ಎಲ್ಲ ವಾಶ್ ಮಾಡಿದೆ ಕ್ಲೀನ್ ಹಾಕೊಂಡು

రెడీ మలుపున తూక ఎంక పేస్ ప్యాక్ మల్పరుండు మెల్ల గైస్ తుంద ఇష్టంది లైక్ మలుపులే ఇలా ఎన్న ఛానల్ ఫస్ట్ టైం వీడియో తూపునంక్ సబ్స్క్రైబ్ మలుపున మరపూర్చి అంచిన సపోర్ట్ ఏ పాలనిక్ పడు పట్ పట్టుని పేస్ ప్యాక్ ఎంచె మలుపునంద రెడీ అనుప తూక ఫేస్ట్ మలుపు తంజీ ఏను బోర్డు పురా తూక గైస్ అంజీ లింబి పుళికందలే లింబి పుళి ఖర్చిజ్జి ఐంటి రూపాయి అంచనే షాంప్ తల్లి క్రీమ్ ప్యాంప్ అవుతుంది అంచనే కాల్గెట్ అంత కాల్గెట్ ఇంచె ఫేస్ ప్యాక్ మొత్తం తుకేసి వంతెపాడు ఉందిలేసి వంత పాడిగా పేస్ట్ పాడుగా తల ఎఫెక్ట్ ప్రదాళి మంతే పేస్ట్ పడి ఇ పేస్ట్ బాడీ అంతే లింబె జ్యూస్ బిత్ బీజ బుర్చి కన్నగ రట్ట జ్యూస్ ఐత సరించి మిక్స్ మోడు నమకు పార్లర్ టిప్స్ పూజకు తులి మస్త్ ఈసీ ఉంటుంది ఇదే ఎఫెక్ట్ యాత్రనవే నీకు పోను తు అప్లై మేరకుల మల్పోలే కార్గ్ కైకి పూర్ అప్లై మాలి లాక్ మల్తు అప్లై మల్తున్నాను గైస్ షాంపూ మాత్రా ఇల్ల ఇప్పుడు గైస్ పార్లర్ పోదు మస్త్ దుడ్డు ఖర్చు మల్పున సింపల్ అది ఇలాడే ఇంచె పేస్ ప్యాక్ మల్పులి పందే బండ కైక్ల పడు పేస్ ప్యాక్ మల్పో కార్ కైక్ అప్లై మల్పులి తొందర ఇచ్చి ప్రాబ్లమ్ దా ఇచ్చి బండా జిడ్డు జిడ్డు అది తిండ మో నెడే పూర క్లీన్ ఆపండు పురులు తోజ్ మా తన గ్లాస్ లిఫ్ట్ గైస్ అండ్ ఆ కిలో తక్కువలు పార్లర్ పోండి జాస్తి ఖర్చు ఖర్చు అప్న పడ్డది అప్ నకలి తిన ఇంచిన ఫేస్ ప్యాక్ మలుపు మోనే సూపర్ పల పలా తోజండు క్లీన్ అప్లీ మలుపుడు షోక్ మలుతు కొంచెం పత్ నిమిషం పుడుద్దు கிளீன் மல்து வாஷ் மல்தான் ஏன் கைட்டு அப்ளை மல்தி பருத்தி டெண்டில் அப்ளை மலிப்போலி ப்ரஷ் தான் வச்சே அண்ட் டரெக்ட் து பத்து பண்ணப்படுத்து துரத்து கிரிக்கி அப்புடின்னு பண்ணப்படா இப்போது கொடுத்தோம் டிப்ஸ் நெட்டை இட்லே டிப்ஸ் பண்ணப்பேன் உங்க ஷாம்பு ஆடாருன்னா க்ளீன் பாம்பா ஆடாருன்னா குஜில் நைஸ் ஆப்பிண்டு பக்க திக்கட்டு ஜி నమ్మ సోప్ కుజాలు తిక్ట్టునతి ఒ శాంపూ ఆడి తిక్ అట్టి కుజ్జాలు నిక్లి టిప్స్ కోరు టిప్స్ ఇష్టం గొత్తున్నీ లైక్ కోర్లే నిక్లి రెడ్డే టిప్స్ కూర నేను నైక్ నిక్లో లైక్ ఇంపార్టెంట్ అంచినే వీడి తుకు సపోర్ట్ మంత్లే గైర్స్ నిక్లేదు దిరీ అన్న త్వజప్ప క్లీన్ మళ్తుంది మోనె ప్రయ ఎంచ పలా పల ఒలే மன்ன முதந்தபுரம் கல்லை புரி எத்தி பூர க்ளீன் அப்படி உண்டு ஏர் எக்ல அப்புடே மனுப்பேஸ் பாக் பண்ட நான் பார்ல பண்ணு பூஜை அதை டிப்ஸ் யாருக்கு டிப்ஸ் ஜாபி கைஸ் எங்களுக்கு பேஸ் பாக் மன்னித்து மஸ்தினேன் சரிக்கலஞ்சு வீடியோ மல்து பாடக்கலை ஹெல்ப் அப்படின் தான் எக்கோஸ்க்கு வீடியோ மல்தியான் க்ளீ క్లీన్ మప్లై మంతి ఇంజ్రా రెడ్ కట్లా సరే అప్లై మంతా ఐదు నిమిష నిమిషం పిష బుడ్క వాష్ మంత చత్ నిమిషం బుడ్ బా ఏ వాష్ మత్తి అది ఆమె ఆయిల్ ఆయిల్ మోన క్లీన్ క్లీన బర్బి ఇ క్లీన్ అయ్యి గైస్ తులే స్టాప్ నేను ఇష్ట అంజీ లైక్ ఇక్కరలి సబ్స్క్రైబ్ మనం ప్లీజ్ సబ్స్క్రైబ్ అంత ఇంక సపోర్ట్ మనపలే ఇల్లీ కైకి క్లీన్ మంతి తులే కయెలా వాష్ మల్దేను క్లీన్ అప్ండు తులే రెడ్ కైలా వాష్ మంత్ వంజా మన ఎక్కువ పేస్ ప్యాక్ బందరి గైస్ బొక్కురికి షేర్ మలుపులే ఎల్పాడు Next the we'll video guys bye bye take care